Hi, welcome to our channel. యూట్యూబ్లో కొత్త ఫీచర్ వచ్చింది. కామెంట్స్ దగ్గర 2 డాట్స్ కనిపిస్తున్నాయిగా, దాన్ని మీరు పక్కకి స్లైడ్ చేస్తే హైప్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఆ ఆప్షన్ మీద ప్రెస్ చేస్తే ఈ స్టోరీ ఆటోమేటిక్గా చాలామందికి షేర్ అవుతుంది. స్టోరీ మరింత మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. దేవాన్షి పరిణయం ఎపిసోడ్ నెంబర్ 59. కార్తీక్ రుద్రకి వాళ్ళ అమ్మ గతాన్ని చెప్తూ ఉంటాడు. డాడ్, అమ్మకి ఎవరూ లేరు అని చెప్పారు, మరి ఫ్యామిలీ ఎక్కడి నుంచి వచ్చింది అని అడుగుతాడు. మీ అమ్మకి ముగ్గురు అన్నయ్యలు ఉన్నారు అని అంటాడు. మీ అమ్మమ్మ తాతయ్యలకి ముగ్గురు కొడుకులు, ఒక్కగానొక్క కూతురు. మీ తాతయ్యకి ఒక చెల్లెలు కూడా ఉంది, పేరు వాణి. ఆమెకి పెళ్ళయ్యింది, ఒక అబ్బాయి ఉన్నాడు, పేరు అర్జున్. మీ అమ్మ వాళ్ళ పెద్దన్నయ్య నీలకంఠం, అతనికి కూడా పెళ్ళయింది, వాళ్ళకి కూడా ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఇంకా మిగిలిన ఇద్దరు అన్నయ్యలు మాత్రం మీ అమ్మ కంటే ఒక సంవత్సరం చిన్నవాళ్ళు అంతే. ఇద్దరు కమల పిల్లలు, రామ్ లక్ష్మణ్. వాళ్ళ ఊరు నుంచి చదువుకోవడానికి మన కాలేజ్కి వచ్చారు. వాళ్ళు వచ్చిన కొద్ది కాలంలోనే నాకు బాగా దగ్గరయ్యారు. తర్వాత మీ అమ్మ కూడా మన కాలేజ్లోనే జాయిన్ అయ్యింది. రామ్ లక్ష్మణ్ నాతో క్లోజ్గా ఉండటం వల్ల మీనాక్షి కూడా నాతో చనువుగా ఉండేది. మన ఇంటికి కూడా వస్తూ ఉండేవారు. నెమ్మదిగా మా స్నేహం కాస్త ప్రేమగా మారింది. కొద్ది కాలంలోనే మీ నాన్నమ్మతో కాత్యాయనితో మీ అమ్మ మంచి అటాచ్మెంట్ పెంచుకుంది. రామ్ లక్ష్మణ్కి కూడా మా గురించి తెలుసు. వాళ్ళు కూడా మా ప్రేమకి అడ్డు చెప్పలేదు. ఈ విషయం గురించి నేను మీ వాళ్ళతో మాట్లాడతానంటే మీనాక్షి, రామ్, లక్ష్మణ్ ముగ్గురు భయపడిపోయారు. కార్తీక్, మా చెల్లిని పెళ్లి చేసుకోవాలంటే ఒకే ఒక్క దారి, మా చెల్లిని ఇంట్లో నుంచి తీసుకెళ్ళు, ఎవరికీ తెలియకుండా పెళ్లి చేసుకో అని అంటారు. వాళ్ళు అప్పుడు ఎందుకు అలా చెప్తున్నారో నాకు అర్థం కాలేదు. నేను వాళ్ళకి ధైర్యం చెప్పాలని చూశాను. నాన్నతో కూడా ఈ విషయం మాట్లాడాను. ఆయన వాళ్ళ ఫ్యామిలీతో మాట్లాడి పెళ్లి చేస్తానన్నారు. నేను కూడా వాళ్ళతో అదే విషయం చెప్పాను. మీనాక్షి వాళ్ళ నాన్న ఒప్పుకోరని, వాళ్ళ మేనత్త కొడుకు అర్జున్తో తన పెళ్ళి చేయాలనుకుంటున్నారని, అలా జరిగితే గనక తాళి కట్టిన మరుక్షణమే తను ఆఖరి శ్వాస వదిలేస్తానని చెప్పింది. మీ తాతయ్య నాన్నమ్మ ఇద్దరూ కలిసి పెళ్లి విషయం మాట్లాడతానని వెళ్తున్నప్పుడు నేను కూడా వస్తానంటే వద్దని చెప్పారు. వాళ్ళు కోపంలో మమ్మల్ని ఒక మాట అంటే నువ్వు బాధపడతావు, నువ్వేమీ కంగారు పడకు, మీ పెళ్లి జరిపించే బాధ్యత నాది అని చెప్పి వాళ్ళు ఊరు వెళ్ళారు.
మీ తాతయ్య అప్పటి వరకు ఎవరి దగ్గర తగ్గడం నేను చూడలేదు. కానీ నా కోసం చాలా తగ్గారు. మీనాక్షి వాళ్ళ నాన్న మాత్రం విషయం తెలియగానే కోపంతో ఊగిపోయారు. ఎంత ధైర్యం ఉంటే నా ఇంటికి పిల్లని అడగడానికి వస్తావు? నీకు సిగ్గులేదా? కొడుకు ప్రేమించాడని తెలిస్తే వాడిని నాలుగు పీకి బుద్ధి చెప్పడం మానేసి నా ఇంటికి సంబంధానికి వచ్చావా అని తిడుతూ లోపల ఉన్న మీ అమ్మని మీనాక్షి బయటికి రా అని పిలిచి, ఏమే చదువుకోమని పంపిస్తే అక్కడ నువ్వు వేసిన వేషాలు ఇవా? అందరూ ఆడపిల్లలకి చదువు ఎందుకు అని ఎంత చెప్పినా వినకుండా నేను వాళ్ళ మాటలు కొట్టిపడేసి నిన్ను గొప్ప చదువులు చదివిస్తే నువ్వు నాకు ఇచ్చే బహుమతి ఇదా అని చాచిపెట్టి కొట్టగానే ఒక్కసారిగా నేల మీద పడిపోతుంది. మీ అమ్మమ్మ నాన్న అమ్మ వాళ్ళ దగ్గరికి వచ్చి, ప్లీజ్ మీకు దండం పెడతాను, మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, మీరు ఇక్కడే ఉంటే ఆయన నా కూతురిని చంపేస్తారు అని కన్నీళ్లు పెడుతూ ప్రాధేయపడింది. తాతయ్య ఒక్కటే అన్నారు, మీరు బలవంతంగా పెళ్లి చేస్తే మీనాక్షి బ్రతకదు అని. కానీ వాళ్ళు ఆ మాటలు పట్టించుకోలేదు. అంతేకాకుండా మా నాన్నని మీనాక్షి వాళ్ళ నాన్న కాలర్ పట్టుకుని, ఏంట్రా నా కూతురు చస్తుందని నన్నే బెదిరిస్తున్నావు, దానికి లేనిపోని ఆలోచనలు కల్పించి మా మీదకి గొడవకి పంపాలని చూస్తున్నావా, ఇలా బ్రోకర్ పని చేయడానికి సిగ్గులేదా అని అన్నారు. నాన్న కాలర్ పట్టుకుని గట్టిగా తోసేసరికి ఫోర్సుగా కింద పడిపోయారు. ఇదంతా చూస్తున్న మీనాక్షికి చాలా బాధగా అనిపించి పరిగెత్తుకుంటూ నాన్న దగ్గరికి వచ్చి, అంకుల్ ఈయన మనిషి కాదు రాక్షసుడు, నేను ముందే చెప్పానుగా ఒప్పుకోరు అని. మీలాంటి ఉన్నతమైన వ్యక్తి మా ఇంటికి రావడమే గొప్ప విషయం. ఆ విషయం ఈ మూర్ఖులకి అర్థం కాదు. ఇంకా వీళ్ళని బ్రతిమిలాడి మీ గౌరవాన్ని తగ్గించుకోకండి, మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని అంటుంది. అందరూ పడిపోయిన మీ తాతయ్యనే చూస్తున్నారు కానీ మీ తాతయ్యకి తన కళ్ళ ముందే అంత అవమానం జరిగేసరికి తట్టుకోలేక గుండె నొప్పితో కొట్టుకుంటున్న మా అమ్మని ఎవరూ చూడలేదు. అంతలో మీనాక్షి వాళ్ళ పెద్దన్నయ్య వచ్చి మీనాక్షిని జుట్టు పట్టి పైకి లేపి, ఏంటే వాడి ప్రేమతో అంతగా కళ్ళు మూసుకుపోయాయా? ఆ బ్రోకర్ గాడిని గొప్పోడని నీ అయిన వాళ్ళని రాక్షసులు అంటున్నావు అని పీక పట్టుకుని నొక్కుతాడు. నొప్పితో గిలగిలా కొట్టుకుంటున్న మీనాక్షిని చూసి, బాబు చచ్చిపోతుంది, వదిలే, నీ కాళ్ళు పట్టుకుంటాను, మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం అని నాన్న అమ్మ కోసం చూసేసరికి ఒక మూలపడి గుండె మీద చెయ్యి వేసుకుని నొప్పితో బాధపడుతూ కనిపించింది.
ఒక్కసారిగా నాన్న శివాని అని అరుస్తూ పరిగెత్తుకుంటూ వెళ్ళి తనని ఒడిలోకి తీసుకుని, ఏమైంది శివాని, ఎందుకు ఇలా పడిపోయావు అని అడుగుతుంటే అవేమీ పట్టించుకోకుండా మీనాక్షి వైపు చెయ్యి చూపించి మన ఇంటి కోడలు, కార్తీక్ భార్య అని చెప్పి కన్నుమూసింది. ఈ విషయం నాన్న వాళ్ళని తీసుకెళ్ళిన కార్ డ్రైవర్ నాకు ఫోన్ చేసి చెప్పాడు. ఒక్కసారిగా కాలం ఆగిపోయినట్లు అనిపించింది. వెంటనే నేను బయలుదేరాను. నేను మీనాక్షి వాళ్ళ నాన్న మరీ ఇంత రాక్షసుడు అని అస్సలు ఊహించలేదు రుద్ర. అలా ఊహించి ఉంటే నేను వాళ్ళని ఒంటరిగా పంపించేవాడిని కాదు అని కన్నీళ్లు పెట్టుకుంటాడు. నాన్న అమ్మని పట్టుకుని గుండెలు అలిసేలా ఏడ్చారు. మీ నాన్నమ్మ చనిపోయిందని తెలిసి మీనాక్షి గొంతు వదలగానే పరిగెత్తుకుంటూ వెళ్ళి మీ నాన్నమ్మని తన గుండెలకు హత్తుకుని మొదటిసారిగా మీ నాన్నమ్మని అత్తయ్య అని పిలిచి, ప్లీజ్ అత్తయ్య కళ్ళు తెరవండి, ఎందుకు ఇలా పడుకున్నారు? మీ అబ్బాయి వచ్చి నన్ను అడిగితే నేను ఏం చెప్పను అని తల కొట్టుకుంటూ ఏడుస్తూనే ఉంటుంది. అంతలో మీ అమ్మమ్మ మీ తాతయ్య దగ్గరికి వెళ్ళి, ఎంత పని చేశారండి, వాళ్ళ కొడుకు మీద ప్రేమతో వాళ్ళ స్థాయిని కూడా మర్చిపోయి మీ పిల్లని అడగడానికి వస్తే వాళ్ళకి ఇంత అన్యాయం చేస్తారా అని నిలదీసింది. ఎప్పుడు నోరు తెరిచి ఎదిరించని భార్య తనకి ఎదురు తిరిగి ప్రశ్నించేసరికి కోపంతో మీ అమ్మమ్మ మెడ పట్టుకుని తోసేసరికి ఎదురుగా కొబ్బరికాయలు వలిచే గుణపం ఉంటే దాని మీద పడిపోయింది. కొద్దిసేపటికి తను ఏం చేశాడో అర్థమయ్యేసరికి రక్తం మడుగులో మీ అమ్మమ్మ గిలగిలా కొట్టుకుని చనిపోయింది. అది చూసిన మీ అమ్మ అక్కడికక్కడే స్పృహ తప్పి పడిపోయింది. నేను అక్కడికి చేరుకునేసరికి జరగాల్సిన అనర్థాలు జరిగిపోయాయి. నేను అక్కడికి వెళ్ళేసరికి మీ అమ్మ స్పృహలోకి వచ్చింది. అక్కడ వాతావరణం చూడగానే కాళ్ళు చేతులు వణికిపోయాయి. మీనాక్షి ఇంత జరగడానికి తనే కారణమని అక్కడే ఉన్న బావిలో దూకేసింది. మా అమ్మని ఎలాగో పోగొట్టుకున్నాను, తనని కాపాడుకోలేకపోయాను. మా అమ్మ చావుతో నేను సగం చచ్చిపోయాను. మీ అమ్మ నా కళ్ళ ముందే అలా దూకేస్తుంటే నా ప్రాణం విలవిలలాడిపోయింది. వాళ్ళంతా ఎంత రాక్షసులు అంటే మీ అమ్మని కాపాడడానికి ఎవరూ ముందుకు రాలేదు.
నాన్న, కార్తీక్, మీనాక్షిని కాపాడు, మీ అమ్మ ఆఖరి కోరికని నెరవేర్చు అని నాన్న గట్టిగా అరిచారు. మీ అమ్మని కూడా పోగొట్టుకుని బ్రతకలేక నేనే మీ అమ్మని కాపాడుకున్నాను. మీనాక్షి స్పృహలోకి రాగానే పిచ్చి పిచ్చిగా ఏడుస్తూ, నన్ను ఎందుకు కాపాడావు? నా వల్లే ఇదంతా జరిగింది కార్తీక్. అమ్మ, అత్తయ్య ఇద్దరూ చనిపోయారు అని ఏడుస్తూ వణికిపోతుంది. నన్ను క్షమించమని కాళ్ళు పట్టుకుని ఏడ్చింది. నువ్వేం తప్పు చేశావమ్మా క్షమించమని అడుగుతున్నావు? అలా ఏడవకు పిచ్చి తల్లి, నీకు ఏమైనా అయితే వీడు కూడా నాకు దూరం అవుతాడు. ప్లీజ్ నా భార్య ఆఖరి కోరికని నెరవేర్చు తల్లి అని నాన్న కన్నీళ్లు పెట్టుకున్నారు. రామ్, లక్ష్మణ్, నీలకంఠం, వాణి మీ అమ్మమ్మ చుట్టూ చేరి ఏడుస్తున్నారు. మీనాక్షిని నాతో పాటు తీసుకురావాలని నిర్ణయం తీసుకున్నాను. మా అమ్మ చావుకి కారణమైన వారిని చూస్తుంటే నిలువున పాతేయాలనిపించింది. నేను వాళ్ళ దగ్గరికి వెళ్తుంటే మీ అమ్మ నా చెయ్యి పట్టుకుని ఆపి, ప్లీజ్ అసలు వీళ్ళతో గొడవ పెట్టుకోవడానికి వీల్లేదు. ఎందుకంటే ఈ రోజు నుంచి నాకు వీళ్ళకి ఎలాంటి సంబంధం లేదు. వీళ్ళకి నాకు ఎలాంటి సంబంధం లేనప్పుడు మీరు దేనికోసం వాళ్ళతో గొడవ పడడం? గొడవ పడినంత మాత్రాన పోయిన వాళ్ళు తిరిగిరారు. ఇప్పటి వరకు జరిగిన దారుణం చాలు. ఇలాంటి రాక్షసుల రక్తం మీ చేతికి అంటడం నాకు ఇష్టం లేదు అని వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి ప్రేమగా తన నుదుటి మీద ముద్దు పెట్టుకుని ప్రాణం లేని బొమ్మలా నడిచి వస్తుంటే, చదువు వద్దని చెప్పినా వినకుండా చదివించావు, ఇప్పుడు బాగా చదువుకుంది, నీ అవసరం తీరిపోయింది అన్నయ్య, దానికి రెక్కలు వచ్చాయి. ఎంత లేదన్నా తను చదువుకున్న చదువుకి 1,00,000 రూపాయల వరకు జీతం వస్తుంది. అందుకే వాడితో వెళ్ళిపోతుంది అని వాణి అంటుంది. మీనాక్షి ఆగి వెనక్కి తిరిగి, అత్తయ్య నువ్వు అన్నావు కాబట్టి చెప్తున్నా విను. ఈయన గారు చదివించిన చదువుతో వచ్చే ఒక్క రూపాయి కూడా నాకు అవసరం లేదు. నేను వెళ్ళే ఇంట్లో నాకు ఉద్యోగం చేసే అవసరం కూడా లేదు. ఇంట్లో ఎంతమంది ఉన్నా ఎప్పుడూ సంతోషంగా లేను. పరువు మర్యాద అని నన్ను బంధించారు. ఆ ఇంట్లో నన్ను మహారాణిలా చూసుకుంటారని నాకు నమ్మకం ఉంది. ఇంకెప్పుడు మీ కంటికి కనబడను అని చెప్పి వెళ్తుంటే రామ్, లక్ష్మణ్, మీనాక్షి అంటూ అక్కడికి వస్తారు.
మీరు ఇంట్లో ఉండాలనుకుంటే దానితో బంధాన్ని తెంచుకోండి, లేదంటే మీరు కూడా వెళ్ళిపోవచ్చు అని నీలకంఠం అంటే వాళ్ళు మీనాక్షిని వదిలి వెనకడుగు వేస్తారు. అప్పటి వరకు ఇద్దరన్నయ్యల్ని వదిలి వెళ్తున్నందుకు బాధపడిన మీ అమ్మ వాళ్ళు ఇండైరెక్ట్గా మీ అమ్మని వద్దు అనుకోవడం మీ అమ్మ తట్టుకోలేకపోయింది. తనని వద్దనుకున్న మనుషులు తనకి కూడా వద్దని అందరితో సంబంధాలు తెంచుకుని నా చెయ్యి పట్టుకుని నాతో కలిసి మన ఇంటికి బయలుదేరింది. ఆ రోజు దారంతా మీ అమ్మ జరిగింది తలుచుకుని కుమిలిపోతూనే ఉంది. తన బాధంతా కాత్యాయని గురించి. ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ అమ్మని అలా చూస్తే తట్టుకోగలదా? నీ వల్లే ఇదంతా జరిగింది, మా అమ్మని చంపేసిన హంతకురాలులా చూస్తుందేమో అని భయం బాధ కలిపి తనని మనశ్శాంతిగా ఉండనివ్వలేదు. అప్పటికి కాత్యాయని 10th చదువుతుంది. నాన్నమ్మని అలా చూడగానే మీ అత్తయ్య స్పృహ కోల్పోయింది. నాన్న నేను ఈ విషయాన్ని కాత్యాయనికి చెప్పొద్దని, తను హార్ట్అటాక్తో చనిపోయిందని చెప్తామంటే మీ అమ్మ అస్సలు ఒప్పుకోలేదు. తను నన్ను ఏమనుకున్నా పర్వాలేదు అని తనకి నిజాన్ని చెప్పమంది. కాత్యాయని స్పృహలోకి వచ్చాక జరిగిన విషయం చెప్పాము. మీ నాన్నమ్మ పక్కన కూర్చుని మోకాళ్ళ మధ్యలో తలదాచుకుని ఏడుస్తున్న మీ అమ్మ దగ్గరికి మీ అత్తయ్య వెళ్ళి తనని హక్ చేసుకుని తన బాధంతా తగ్గే వరకు ఏడ్చింది. అప్పుడే అర్థమైంది కాత్యాయని తనని అర్థం చేసుకుందని. అలా ఏడుస్తూ అలసిపోయిన మీ అత్తని మీ అమ్మ ఒడిలో పడుకోబెట్టుకుని తనకి తల్లి స్థానాన్ని ఇచ్చింది. మేమంతా మీ అమ్మని ఎంత బాగా చూసుకున్నా జరిగింది తలుచుకుని తన బాధపడుతూనే ఉండేది. అమ్మ సంవత్సరికమైన వెంటనే మీ అమ్మ గ్రాండ్గా వద్దనటంతో సింపుల్గా మా పెళ్ళిని చేశారు. కాత్యాయని మీ అమ్మలో మా అమ్మని చూసుకునేది. ఏ రోజు తనకి తల్లి లేదనే ఆలోచన కూడా రానివ్వలేదు. నాన్న నేను చాలా నచ్చ చెప్పాము, ఇంత చదువుకుని ఇంట్లో ఉండడం ఎందుకు అని. అసలు ఆ విషయం గురించి తన దగ్గర మాట్లాడొద్దని, నేను కాత్యాయనినే చూసుకోవాలి, అత్తయ్య స్థానాన్ని నేను తీసుకున్నాను, నా బాధ్యత ఒక్కటే, ఇంట్లో మనుషులని అత్తయ్య ఉంటే ఎలా చూసుకునేవారో అలాగే నేను చూసుకోవాలి అని చెప్పింది. ఇంకా మేము ఏమీ మాట్లాడలేక పోయేవాళ్ళం. అమ్మ చనిపోయిందనే బాధతో నాన్న కృంగిపోయారు. అలా మా పెళ్ళి అయిన కొన్ని రోజులకే నాన్న కూడా చనిపోయారు అని చెప్తూ కార్తీక్ చాలా ఎమోషనల్ అవుతాడు.
అదంతా విన్న రుద్రకి కూడా కన్నీళ్ళు ఆగవు. సారీ డాడ్, గతాన్ని గుర్తు చేసి మిమ్మల్ని బాధ పెట్టాను అని అంటాడు. లేదు రుద్ర, ఇదంతా నేను మర్చిపోతే కదా నువ్వు గుర్తు చేయడానికి అని అంటాడు. డాడ్, ఇన్ని సంవత్సరాలు అయ్యిందిగా, మమ్మీ వాళ్ళ అన్నయ్యలు అమ్మని కలవడానికి మాట్లాడడానికి ఒక్కసారి కూడా ప్రయత్నించలేదా అని అడుగుతాడు. లేదు నాన్న, ఆ రోజు మీ అమ్మ వచ్చేశాక ఒక్కసారి కూడా వాళ్ళు మాకు కనిపించలేదు. వాళ్ళు ఆవేశంలో చేసిన తప్పు వల్ల ఇంత అనర్థం జరిగిందని అనుకోవట్లేదు. కేవలం మీ అమ్మ ప్రేమించడం వల్లే ఇదంతా జరిగిందని వాళ్ళు అనుకుంటున్నారు. బహుశా ఆ కారణంతోనే మీనాక్షిని ఎప్పుడూ కలవడానికి ప్రయత్నించలేదేమో అని కార్తీక్ అంటాడు. డాడ్, ఒకవేళ వాళ్ళు చేసిన తప్పు తెలుసుకుని అమ్మకి ముఖం చూపించలేక పశ్చాత్తాపంతో వాళ్ళు అమ్మని కలవలేదేమో అని రుద్ర అంటాడు. అది కూడా అయ్యుండొచ్చు రుద్ర, వాళ్ళ మనసుల్లో ఏముందో మనకి తెలియదుగా. కానీ మీ అమ్మ మాత్రం వాళ్ళని ఎప్పటికీ క్షమించదు. మీ అమ్మ అంత తేలిగ్గా మర్చిపో రుద్ర అని కార్తీక్ అంటాడు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్టోరీ కనుక మీకు నచ్చితే కామెంట్ చేయండి. Thank you.